ఉత్తమ ఫలితాలే ధ్యేయంగా పనిచేస్తున్న పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలని 75 తాళ్లూరు జడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అన్నపురెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. తమ పాఠశాలలో 108 మంది 10వ తరగతి విద్యార్థులు గత సంవత్సరంలో పరీక్షలు రాసి అధిక మొత్తంలో పాస్ అయ్యారని, 500కు పైగా మార్కులు వచ్చిన వారి అధికంగా ఉన్నారని వారన్నారు. అనుభవం, అంకితభావం కలిగిన ఉపాధ్యాయులు, ఆకర్షణీయమైన తరగతి గదులు జెడ్పీ పాఠశాలల్లో ఉన్నాయన్నారు. డిజిటల్ విద్యా బోధన ద్వారా ఐఎఫ్పి టేబుల్ ఏర్పాటు చేశామని, పాఠశాలలో ఎన్సీసీ సెక్షన్ ఉందని తెలిపారు. ఆహ్లాదకరమైన ఆట స్థలం, రుచికరమైన మధ్యాహ్న భోజనం, మినరల్ వాటర్ సదుపాయం, ఉచిత యూనిఫామ్, ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు అందించడం జరుగుతోందని, ఈ అవకాశాన్ని విద్యార్థి తల్లిదండ్రులు వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ చైర్మన్ గుత్తికొండ శ్రీనివాసరెడ్డి, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ పాలినామియల్ 3 అనే వాల్యూ దగ్గర 0 వచ్చింది. కాబట్టి 3 అనేది ఈక్వేషన్ లో సాటిస్ఫై అవుతుంది. అలాగే ఇంకా బీటా వాల్యూ.
క్లోజ్ అప్ ఇది కొంచెం కిచెన్ గార్డెన్. ఇప్పుడే వస్తున్నాయి మొక్కలు. పాఠశాల పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా అండి. మా పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులతో ఉత్తమ ఫలితాలే సాధనతో మేము అహర్నిశలు కృషి చేస్తున్నాం. పోయిన సంవత్సరము 108 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 97 మంది పాస్ అయ్యి అందులో సుమారు 25 మందికి 500 మార్కులు రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ సంవత్సరం మాకు అడ్మిషన్లు బ్రహ్మాండంగా పెరిగాయి. ఇప్పటికే 130 అడ్మిషన్లు అయ్యాయి. దాదాపు ఈ ప్రాంతంలో అతిపెద్ద పాఠశాలగా మాది వర్ధిల్లుతున్నది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు కూడా గుర్తుంచుకొని, ఇక్కడ మరొక విషయం ఏంటంటే బాలికలకి ప్రత్యేకమైన కళాశాల కూడా ఉన్నది. అంతా కూడా ఉచితం, యూనిఫామ్ కానీ అన్నీ కూడా ఉచితంగా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. తల్లిదండ్రులు ఇతర డబ్బులు ఖర్చు లేకుండా ఈ పాఠశాలలో చదివించి, ఉపాధ్యాయులు చాలా అనుభవజ్ఞులు, క్వాలిఫైడ్ టీచర్స్ ఇక్కడ ఉన్నారు, లెక్చర్స్ ఉన్నారు. దీన్ని వినియోగించుకోవాలి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ ఏరియాలో ఎక్కడా లేని విధంగా మా పాఠశాల పిఎంశ్రీకి సెలెక్ట్ అయింది. దీని కింద 5 సంవత్సరాల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా ఫండింగ్ ఇచ్చి ఒక మోడల్ స్కూల్గా, ఒక ఎగ్జాంపులర్ స్కూల్గా దీన్ని తీర్చిదిద్దే క్రమంలో ప్లే గ్రౌండ్ను డెవలప్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి అనేక కార్యక్రమాలు రాబోయే 4 సంవత్సరాల్లో డెవలప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ సహాయంతో, డోనర్స్ సహాయంతో ఈ పాఠశాలని ఉత్తమమైన పాఠశాలగా తీర్చిదిద్దడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆ క్రమంలో అనేక కార్యక్రమాలు, వినూత్నంగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎక్కడా లేని విధంగా యోగా కార్యక్రమం జరుగుతున్నది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మేము ప్రిపేర్ చేపిస్తున్నాము.
అదేవిధంగా రకరకాల వినూత్న కార్యక్రమాలు ఈ పాఠశాలలో చేపట్టడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ తల్లిదండ్రులు గమనించి, అదేవిధంగా పిల్లలు స్కూలుకు పంపిస్తే అమ్మకు వందనం కింద కూడా మనకి గవర్నమెంట్ తలా 15,000 రూపాయలు ఇవ్వబోతుంది. వీటన్నిటిని గమనించి ప్రభుత్వ పాఠశాలలకు విద్య మీ పిల్లల్ని పంపించేసి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసేసి ఉత్తమ ఉత్తమ విద్య అందిస్తున్న మా పాఠశాలలో పిల్లల్ని చేర్పించాల్సింది కోరుతున్నాము. ఇంకా ఇంకా ఈ పాఠశాలని అత్యున్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి మేము ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహాయంతో, గ్రామస్తుల సహాయంతో, ప్రభుత్వ సహాయంతో, డోనర్ సహాయంతో కృషి చేస్తామని ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నాం.
నమస్కారం. నేను జెడ్పీహెచ్ఎస్ 75 తాళ్లూరు ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము మన పాఠశాలలో చూసుకుంటే విద్యార్థులకి ఐఎఫ్పి ప్యానెల్స్ ద్వారా ఆధునికమైనటువంటి విద్యను అందించడం జరుగుతుంది. దానితో పాటుగా 8వ తరగతిలోనే విద్యార్థులకు ట్యాబ్స్ అందించి వాటి ద్వారా కంటెంట్ని ఇంకా మరింతగా బలోపేతం చేసి విద్యార్థులకు విద్యను అందించడంలో మా పాఠశాల ముందుందని నేను చెప్పుకోగలను. అలాగే 8వ తరగతిలోని విద్యార్థులకు ఎక్కడా లేనటువంటి ఎన్సిసి అనేది కూడా అందించడం జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనాలు తల్లిదండ్రులకి అంతగా తెలియకపోవచ్చు. కానీ ఎన్సిసి ఉండడం ద్వారా 10వ తరగతి అయిపోయిన తర్వాత ట్రిపుల్ IT seat సంపాదించడానికి చాలా దోహదపడుతుందని నేను చెప్పగలను. గతంలో కూడా చాలా మంది విద్యార్థులకు ఈ పాఠశాల నుంచి ట్రిపుల్ IT seat NCC కోటాలో రావడం కూడా నేను చూశాను. దానితో పాటు ఎన్సిసి అనేది ఇక్కడ స్కూలింగ్ లెవెల్లో ఏ సర్టిఫికెట్లు సంపాదించడం జరుగుతుంది. దాని ద్వారా ట్రిపుల్ ఐటీలో ఏ సర్టిఫికెట్ రిజర్వేషన్ ద్వారా ట్రిపుల్ IT సీటును సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఈ పెదకూరపాడు మండలంలో ఎక్కడా కూడా ఎన్సిసి లేదు. కాబట్టి ఎన్సిసి ఉన్నటువంటి ఈ విద్యార్థులలో, ఈ పాఠశాలలో మీ విద్యార్థులను జాయిన్ చేసి ఎన్సిసిని అలాగే ఎన్సిసి ఏ సర్టిఫికేట్ను కూడా బాగా ఉపయోగించుకొని ఉన్నతమైనటువంటి మార్గాలు వెతుక్కోవాలని సవినయంగా కోరుతున్నాను.
నా పేరు గొల్లపల్లి రాఘవేంద్ర సాయిబాబు అండి. నేను జెడ్పిహెచ్ఎస్ 75 తాలూరు స్కూల్లో పనిచేస్తున్నాను. నేను వొకేషనల్ టీచర్ అనమాట. ఇక్కడ మనకి అటల్ ల్యాబ్ కూడా ఉంది. దీని ద్వారా, ఈ ల్యాబ్ ద్వారా మన పిల్లలకి అధునాతనమైన విద్యను అందిస్తున్నాము. ల్యాబ్స్ కండక్ట్ చేస్తున్నాము. వాళ్ళకి టెక్నికల్ స్కిల్స్ అనేవి నేర్పుతున్నాము. త్రూ వొకేషనల్ సబ్జెక్ట్ ద్వారా ఎలక్ట్రానిక్స్ అనేది 9th క్లాస్కి, 10th క్లాస్కి, intermediate first year, second year పిల్లలకు నేర్పుతున్నాము. ఈ సర్టిఫికేట్ ఉంటే కనుక చాలామందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అనమాట. కరెంటు పరంగా ఏదైనా ఉద్యోగాలు ట్రై చేస్తే కనుక ఉద్యోగాలు లభిస్తాయి. వీళ్ళకి టెక్నికల్ స్కిల్స్ నేర్పడం వలన, టెక్నికల్ స్కిల్స్ అంటే ఓన్లీ ఎలక్ట్రానిక్స్ కాకుండా మేము కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా సబ్జెక్ట్లో పొందుపరచబడింది. సో ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది పిల్లలకి listening skills, hearing, speaking skills, writing skills అన్నీ కూడా నేర్పబడుతుంది కమ్యూనికేషన్ స్కిల్స్లో. ఇవన్నీ కూడా పిల్లలకి ఉద్యోగం వచ్చినప్పుడు ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి, ఎలా వాళ్ళు అడిగిన వాటికి ఎలా సమాధానం చెప్పాలన్నీ కూడా ఇందులో పొందుపరచబడింది. సో ఇవన్నీ కూడా పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మన జెడ్పిహెచ్ఎస్ తాళ్ళూరు స్కూల్లో ఉన్నదన్నమాట వొకేషనల్ సబ్జెక్ట్ అనేది. మాకు దీనంతటికి మా ప్రిన్సిపల్ సార్, సారీ, హెచ్ఎం గారు చాలా సహకరిస్తున్నారు. మాకు ఏదైనా కావాల్సి వస్తే కనుక ఆయన మంచి టీచర్లుగా సపోర్ట్ ఇస్తున్నారు. సో పిల్లలు కూడా ఆయన చెప్పిన బాటలో నడుస్తున్నారు మంచి మార్గంలో.
ఉన్నత విద్యను, విద్యాభ్యాసాన్ని పెంపొందించే విధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 75 తాళ్లూరు గ్రామంలో ఈ ఉన్నత పాఠశాలకు పేరెంట్స్ కమిటీ చైర్మన్గా పనిచేస్తున్నాను. పేరెంట్స్ కమిటీ ద్వారా పాఠశాల విద్యలో విద్యార్థులకు కావాల్సినటువంటి సౌకర్యాలను ప్రభుత్వం నుండి కల్పించడం, అలానే దాతల ద్వారా కూడా విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, సౌకర్యాలను కల్పించడంలో కృషి చేస్తున్నాము. ఈ పాఠశాలకు జూనియర్ కళాశాల కూడా మంజూరై నడుస్తూ ఉన్నది. అలానే దాతల ద్వారా ప్రభుత్వం నుండి ఏదైతే కొన్ని పథకాలు రావో వాటన్నింటినీ కూడా దాతల ద్వారా ఫిల్ చేసి విద్యార్థుల యొక్క కోరిక మేరకు, తల్లిదండ్రుల కోరిక మేరకు పరిసర గ్రామాల నుంచి బస్సు సౌకర్యం కల్పించి ఈ పాఠశాలను కార్పొరేట్ స్కూల్ కంటే కూడా ఉన్నతంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. అలానే కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా అడగగానే సమకూరుస్తూ ఉన్నటువంటి పూర్వ విద్యార్థులకు, దాతలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.